తిరుపతిలో గోమాంస వ్యర్థాలను తొలగించడానికి గోవిందుని డబ్బులు అడుగుతున్నారు. ఎంత దౌర్భాగ్యకరమో చూడండి, ఎంత బాధాకరమో చూడండి. తిరుపతిలో మందు మాంసం వీటి వ్యర్థాలను తొలగించడానికి సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి ఏడుకొండల స్వామి యొక్క డబ్బులు అడుగుతున్నారు, ఇవ్వాలి అని, 100 కోట్లు ఇవ్వాలి అని. మేమేమో గొర్రెలేం కాదు, ఇదేమి చర్చి కాదు, మీరేం పాస్టర్లు కాదు. ఈ చర్చిని క్లీన్ చేసుకోవడానికి, ఈ చర్చిని నడపడానికి గొర్రెలైనటువంటి మేము దశంభాగాలు ఇవ్వండి, మీరు దశంభాగాలు ఇవ్వకపోతే ఈ చర్చి ఎలా నడుస్తుందని పాస్టర్లు అడిగినట్టు అడుగుతున్నారు మీరు. తిరుపతిలో ఉన్నటువంటి ఈ పారిశుద్ధ్య కార్యక్రమానికి తిరుమల డబ్బులు మీరు అడుగుతున్నారు 100 కోట్ల రూపాయలు. మేము ఒకటే మీకు ఛాలెంజ్ చేస్తున్నాం, ఇదే తిరుపతిని మందు మాంసరహితంగా మీరు తయారు చేయగలుగుతారా? మందు మాంస రహితంగా మీరు ఈ తిరుపతిని మీరు చేయగలిగితే 100 కోట్లు కాదు 200 కోట్లు ఇవ్వమని చెప్పి సంవత్సరానికి హిందువులమంతా కూడా మేమే పోరాడతాం, మీతో పాటు కలిసి పోరాడతాం. తిరుపతిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక ప్రాంతాలన్నిటి చుట్టుపక్కలంతా కూడా మందు మాంసం యథేచ్ఛగా పెట్టి తిరుమల పవిత్రతని దెబ్బతీస్తూ, హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ ఇంతవరకు చేసినటువంటి రాజకీయాలు చాలు. ఇప్పటికే హతిరాంజీ మఠం సర్వనాశనం అయిపోయింది. హతిరాంజీ మఠం ఎంతవరకు వచ్చిందంటే వందల వేల ఎకరాలు భూమి కలిగినటువంటి హతిరాంజీ మఠం భూముల్ని రాజకీయ నాయకులు ఇప్పుడే కాదు, గతంలో చాలా మంది గతంలో 20 ఏళ్లుగా చూస్తున్నాం ఎట్లా ఆక్రమించున్నారు హతిరాంజీ మఠం భూములు. ప్రతి ఒక్కడు రాజకీయ నాయకులు పనిచేశారు ఇష్టానుసారంగా, వాళ్ళ యొక్క అనుయాయులకి అందరికీ పనిచేశారు. ఇప్పటికీ కూడా వేల ఎకరాలు ఉన్నటువంటి హతిరాంజీ మఠం 2.5 కోట్ల రూపాయలు లేకుండా హతిరాంజీ గాంధీ రోడ్లో ఉన్నటువంటి హతిరాంజీ మఠము కూల్చడానికి బిడ్డు వేసింది. ఈ 2.5 కోట్లు మీరు బిడ్డు వేసి మొత్తం మీరే కూల్చేసి ఏదైనా డబ్బులు మిగిలితే మాకేమండి, లేకపోతే ఉన్న వస్తువులు అవి వ్యర్థాలు మీరు అమ్ముకొని మీరు 2.5 కోట్ల డబ్బులు మీరు తీసుకోండి అనే స్థాయికి, అంత నీచ స్థాయికి హతిరాంజీ మఠం వచ్చేసింది. ఇప్పుడు మీ కన్ను తిరుమల మీద పడింది. తిరుమల కూడా నాశనం అయిపోవాలి, తిరుమలకి గుండు కొట్టేయాలి, తిరుమల డబ్బులు లేకుండా చేయాలి, అప్పుడే హిందుత్వం నాశనం అవుతుందని కొంతమంది ఎవరో పన్నిన కుట్రలో భాగంగా ఈరోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం ఇది. ప్రతి హిందూ బంధువును వేడుకుంటున్నా, అయ్యా తిరుమల మీద కుట్ర జరుగుతుంది. ఆల్రెడీ హతిరాంజీ మఠం వేల ఎకరాల మఠం ఏమైందో తెలియదు, దీని మీద ఏ ఎంక్వైరీలు వేస్తారో తెలియదు. కానీ ఆ హతిరాంజీ మఠం యొక్క భూములు స్వాధీనం చేసుకున్న హతిరాంజీ మఠం దాంతోపాటు తిరుపతి కూడా ఎంతో అభివృద్ధి చెందుతుంది, కానీ మొత్తం లేకుండా పోయింది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది హిందువుల డబ్బు, హిందువుల డబ్బు, హిందుత్వం కోసం, సనాతన ధర్మం కోసం, విద్య కోసం, వైద్యం కోసం వాడాల్సిన డబ్బు. ఇక్కడ కుల మతాలకు అతీతంగా వైద్యకి విద్యకి వాడుతున్నటువంటి డబ్బు గోవిందుల డబ్బే. ఆ ఏడుకొండల స్వామి డబ్బులే వాడుతున్నారు. తిరుపతిలో విద్య ఉంది, వైద్యం ఉంది అని అంటే అది ఏడుకొండల స్వామికి చెందిందే. తిరుపతిలో వైద్యం స్విమ్స్ కావచ్చు, బర్డ్స్ కావచ్చు, పద్మావతి చిల్డ్రన్స్ ఇది కావచ్చు, పద్మావతి హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ కూడా టీటీడీవే. ఇంకా ఎడ్యుకేషన్ అంటారా, జూనియర్ కాలేజీలు టీటీడీవే, డిగ్రీ కాలేజీలు టీటీడీవే, స్కూల్స్ టీటీడీవే ఉన్నాయి. గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ లేదు. ప్రభుత్వం చేయాల్సిన పనులన్నీ TTD దగ్గర చేపిస్తోంది. ఎందుకంటే హిందువులు గొర్రెలు చేసేసారు ఆల్రెడీ కొన్ని విషయాల్లో. గొర్రెలు చేసేసి దశంభాగం కాకుండా, మీరు అడుగుతున్న దశంభాగం కాకుండా మిగతా వాటిల్లో చాలా వాటిల్లో హిందువులు కష్టపడి దాచుకున్నటువంటి డబ్బుల్ని ఎంతో భక్తితో దేవుడికి చెందాలి, దేవుడి దగ్గర నుంచి హిందువులైనటువంటి వారి యొక్క అభివృద్ధికి, వారి చదువుకి, వారి వైద్యానికి ఖర్చు పెట్టాలి అనే ఒక సిస్టంతో వెంకటేశ్వర స్వామికి డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్లోనే మీరు తిరుపతి ప్రజలకు కావాల్సినటువంటి వైద్యాన్ని, చదువుని దాంట్లోనే ఇస్తున్నారు. నిజంగా టీటీడీకి తిరుపతిలో ఎంత స్థలం ఉంది చూపించండి. 40% స్థలం ఉండేట్టుగా ఉంటే ఇంత మందు మాంసం ఆ 40% స్థలంలో ఎలా అమ్ముతున్నారు? జీవో కూడా ఉంది కదా, తిరుమల అంటే గుడులకు, పవిత్రమైనటువంటి గుళ్ళకు దగ్గరలో ఇంత దూరంలో మందు మాంసం ఉండకూడదు. అదేవిధంగా విద్యా సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మందు మాంసం ఉండకూడదు అని ఉంది కదా. యథేచ్ఛగా మీరు ఎలా అనుమతులు ఇచ్చినారు? ఈ మీకు ఇష్టం వచ్చినట్టు మందుకు మాంసానికి ఎలా అనుమతులు ఇచ్చినారు? గతంలో కాదు, ఇప్పుడు కూడా మేము కొట్లాడుతున్నాం. ప్రధాన రహదారుల్లో గుడుల పక్కన మాంసాహారం సంబంధించినటువంటి అంగుళ్ళు ఉన్నాయి, బ్యానర్లు వస్తున్నాయి, వీటిని తొలగించండి అని. తీరా మా మీదే ఎగిసి పడుతున్నారు. అయ్యా, నిజంగా TTD డబ్బులు వాడాలి అని అంటే మీరు మందు మాంసం లేని చోట అడగండి. మందు మాంసం లేదు, ఇది భక్తికి సంబంధించింది కాబట్టి ఇక్కడ మీరు చూసుకోండి అని చెప్పండి. అప్పుడు ఖచ్చితంగా TTD చూసుకుంటుంది. గోవిందరాజ స్వామి గుడి కావచ్చు, తిరుచానూరు కావచ్చు, మన కపిల తీర్థం కావచ్చు, వరాహస్వామి గుడి కావచ్చు, వరదరాజస్వామి గుడి కావచ్చు, మేజర్ గుళ్ళు ఎక్కడైతే ఉన్నాయో దాని చుట్టుపక్కల మందు మాంసం విచ్చలవిడిగా అమ్ముతున్నారు. కాబట్టి దయచేసి ఈ గోమాంసానికి సంబంధించిన వ్యర్థాలని, ఈ మందుకు సంబంధించిన వ్యర్థాలు అవే ఎక్కువ అవుతున్నాయి తిరుపతిలో. వాటిని తొలగించడానికి ఆ గోవిందుడి యొక్క డబ్బులు అడగడం చాలా బాధాకరమైన విషయం. ఇంకా అభివృద్ధి వీటి పరంగా మాట్లాడితే దాన్ని ఇంకో వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకోవచ్చు. ఎక్కడెక్కడ జరిగింది, ఎక్కడెక్కడ నాశనమైంది, ఎక్కడెక్కడ బాగుపడింది, ఏం జరిగింది అనేది కూడా ఇంకొక వీడియోలో మాట్లాడుకోవచ్చు. దయచేసి నా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రతి హిందువుకి నా వీడియో చేరాలి, ప్రతి సెక్యులర్కి నా వీడియో చేరాలి, ప్రతి హిందూ ప్రేమికుడికి నా వీడియో చేరాలి, తిరుపతి ప్రజలందరికీ నా వీడియో చేరాలి. ఎవరు కోరుతున్నారు తిరుమల డబ్బులు 100 కోట్లు? ఎవరు అడుగుతున్నారు? దేనికోసం అడుగుతున్నారు? ఇది న్యాయమేనా? గోమాంస వ్యర్థాలు తొలగించడం కోసం గోవిందుని డబ్బులు అడగడం, అది మనం గొర్రెలమైనట్టు దశంభాగం అడిగినట్టు అడుగుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసం? ఎంత భూమి టీటీడీకి సంబంధించిన భూమి కావచ్చు, ఏ విధంగా ఈ రాజకీయ నాయకులు వాళ్ళకు అనుకూలమైన వాళ్ళకందరికీ లీజుల పద్ధతిలో ఇచ్చేస్తున్నారు, ఎంత చీప్గా లీజులకు ఇచ్చేస్తున్నారో తిరుపతిలో ప్రజలందరికీ తెలుసు. కానీ కొంతమంది మాత్రం అదే పనిగా ఈ కూటమి ప్రభుత్వం ఆ డబ్బులు ఆపేసింది, డబ్బులు ఆపేసింది, దాని భానుప్రకాష్ రెడ్డి కేసు మాత్రమే ఉందంటున్నారు. భానుప్రకాష్ రెడ్డి గారు ఒక్కరే కాదండి, వారు కాకపోయింటే ఇంకా 100 మందికి పైగా తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశం మొత్తం సిద్ధంగా ఉన్నారు దానిపైన కేసు వేయడానికి. ఈ కేసు భానుప్రకాష్ రెడ్డి గారు విత్డ్రా చేసుకుంటారని కానీ, తిరుమల నుంచి 100 కోట్లు పారిశుద్ధ కార్యక్రమాలకు వస్తుందని కానీ ఊహించకండి. కేవలం కొంతమంది మాత్రం రాజకీయ లబ్ధి కోసం సోషల్ మీడియాలో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, పదే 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 ఇదే న్యూస్ని ఇస్తున్నారు. చూసి ఓపిక లేకుండా దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి. హిందువులకు అందరికీ అర్థం అవ్వాలి, తిరుపతిలోని ప్రతి ఒక్కరికి ఈ విషయం అర్థం అవ్వాలని వీడియో చేస్తూ సనాతన ధర్మాన్ని రక్షించుకోవడానికి కోసం, అలాగే మన గుడుల యొక్క ప్రాపర్టీలు కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్క హిందువు ముందుకు రావాలని మిమ్మల్ని నేను ప్రాధేయపడుతున్నా. భారతీయతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధనకై పోరాడదాం. జై శ్రీరామ్, గోవిందా గోవిందా, ఓం నమః శివాయ.